And now I would like to invite our S M C chairman V. Ravikumar sir to speak about P T M.
అందరికీ నమస్కారం. నా పేరు వానపల్లి రవికుమార్. నేను ఈ పాఠశాలకు ఎస్ఎంసీ చైర్మన్గా పనిచేస్తున్నాను. మొదటగా three point zero mega parents ఈవెంట్కి వచ్చినటువంటి ము- మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి నా యొక్క నమస్కారములు. మరియు అధికారులకు, విద్యార్థులకు, వారితో వచ్చిన తల్లిదండ్రులకు నమస్కారములు. ఈ పాఠశాలకు ఎస్ఎంసీ చైర్మన్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ పాఠశాలలో ప్రతి నెల సమావేశం నందు విద్యార్థుల సమస్యలను తెలుసుకొని, వాళ్ళ యొక్క తల్లిదండ్రులను పిలిపించి, టీచర్తో పాటు ఎస్ఎంసి మెంబర్స్ సమస్యలను పరిష్కరించుతున్నాము. ఈ పాఠశాలలో ఏడు వందల ఇరవై ఆరు మంది విద్యార్థులు ఉన్నారు. ప్రిన్సిపాల్ సార్ మరియు ఉప్- ఉపాధ్యాయ సిబ్బంది చాలా చక్కగా పాఠాలు చెప్తూ మా పిల్లల భవిష్యత్తును చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నారు. విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ మరియు తల్లికి వందనం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం మరియు నైన్త్ టు ఇంటర్మీడియట్ విద్యార్థులకు హాస్టల్ సదుపాయం, అలాగే కలెక్టర్ గారు ముస్తాబు కార్యక్రమం చేసినకు సంతోషిస్తున్నాము. మేము ఈ స్కూల్లో play field, rain water harvester, ramp, kitchen garden, hostel repair వర్క్లు చే- చేసాము. అలాగే మెగా బస్ షెల్టర్ ఒకటి కావాలి సార్.
మా విద్యార్థుల.
అలాగే girls hostel compound wall, A B road నుండి స్కూల్ వరకు రోడ్డు వేయించాల్సిందిగా కోరుచున్నాను. ఈ సదావకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదములు.
ధన్యవాదములు సార్.
అక్కడ కలుద్దాం. బాయ్.